మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఏకుని ఈ మాటలు తీసుకొని మీ హృదయాలు వెలిగించాలని దేవుని పిల్లారు మీ హృదయాలు తడుతున్నాడు కనుక ఏకునే లెగిసి దేవుడి మాటలు మనం విందాము. దేవుణ్ణి మన ఆత్మలేక ఆహ్వానిద్దాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఉపకారాలు, సుఖనిద్ర, ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి మన అందరి నిమిత్తం వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ దేవుని పిల్లరా, ఒక తల్లి తన బిడ్డకు మంచి మంచి ఆహారం సిద్ధం చేసి పడు తింటుంటే నోట్లో పెడుతూ సంతోషపడుతుంటే దేవుని పిల్లరా, దేవుడు కూడా మనకి ప్రతిదినం తన మాటలని మరి ఒక సిద్ధపాటు, తన మాటలనే ఒక ఆహారాన్ని మన హృదయంలోకి పంపిస్తున్నప్పుడు, మనం తింటున్నప్పుడు, తీసుకున్నప్పుడు దేవుని పిల్లారా, దేవుడు కూడా మనల్ని బట్టి అంత సంతోషిస్తాడు. మరి ఈరోజు దేవుడు మనకి ఎలాంటి ఆహారం సిద్ధం చేసి పెట్టాలనుకుంటున్నాడు, ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, మరి లూకా సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, సకల శరీరులు దేవుని రక్షణ చూచెదురని రాయబడింది దేవుని పిల్లారా. అంటే భూమి మీద ఉన్న సకల శరీరులు, భూమి మీద బ్రతుకుతున్న ప్రతి బిడ్డ కూడా దేవుని రక్షణ చూద్దురు అని రాయబడింది. ఇంకా మనం చూడగలిగితే కుటుంబంలో కూడా నలుగురు పిల్లలు, ఐదుగురు బిడ్డలు ఉన్నారనుకో, తల్లి ఆహారం వండుతున్నప్పుడు అందరూ చూస్తారు. తినగలిగిన వాడు దాని టేస్ట్, రుచి అనుభవించి చాలా బాగుందని ఆనందించగలడు. చూసి అనుకున్నవాడు అదే అనుభవించలేడు దేవుని పిల్లలు, అనుభవించలేడు. అలాగనే దేవుని రక్షణ అంట సకల శరీరులు చూస్తారంట దేవుని పిల్లలు, చూస్తారు. చూసేదానికి అనుభవించేదానికి చాలా తేడా ఉంటుంది దేవుని పిల్లరా. చూసి వదిలేస్తే దానిలో ఉన్న అనుభవము, గొప్పతనం, ఆ సంతోషం తీసుకోనలేడు. అది అనుభవించాలి దేవుని పిల్లలు. అట్లాగనే యేసుక్రీస్తు రెండో రాకడ కంట ఆయన తూర్పును ఉదయిస్తాడు సూర్యుడికి మళ్ళీ అన్నాడు. అది చూసినప్పుడు భూమి మీద దాంట్లో చాలామంది గుండెలు కొట్టుకొని రోదన చేస్తారని రాయబడింది దేవుని పిల్లారా. మరి రక్షణ పొందిన వారు దేవుని పిల్లారా, ఆ రక్షణ అనుభవించిన వాడు ఆయనలాగానే మారిపోయి ఆయనతో నిత్య జీవానికి వెళ్ళే అవకాశం కలిగిద్ది. మరి ఆ రక్షణను అనుభవించిన వాడు చూస్తారు కానీ గుండెలు కొట్టుకొని ఏడుస్తారు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే సకల శరీరులు దేవుని రక్షణను చూశారు. మనం చూసేవారిగా ఉండకూడదు దేవుని పిల్లరా, చూసి అనుభవించే వారిగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు మనం ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, సకల శరీరులు దేవుని రక్షణ చూస్తారని నువ్వు రాయించావు తండ్రి. మేము చూసేవారిగా ఉండకూడదు నైనా, ఆ రక్షణను మేము పొంది నైనా నీ ప్రేమను అనుభవించేవారుగా ఉండినట్లు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అట్టి భాగ్యము దయచేయమని అడుగుతూ తండ్రి, నైనా కుటుంబంలో ఎంతమంది అయితే బిడ్డలు చదువుకుంటున్నారు తండ్రి, చిన్న బిడ్డలు మొదలుకొని నా తండ్రి యవ్వన బిడ్డల వరకు వాళ్ళ చదువుల్లో మీరు తోడుగున్నయ్యా. బిడ్డల పరీక్షలకు సిద్ధపడుతున్నారు, కొంతమంది రాస్తున్నారు నైనా, కొంతమంది సిద్ధపడుతుండగా తండ్రి ప్రతి ఒక్కళ్ళకి మంచి జ్ఞానమును బుద్ధినిచ్చినైనా సంవత్సరం అంతా చదువుకున్న దానికి తగిన ఫలితం ఇవ్వమని, చక్కగా పరీక్షలు రాయగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని నా తండ్రి. ఈ రక్షణ అయ్యా ప్రతి ఒక్కళ్ళు చూసేవారు కాకుండా పొందేవారుగా ఉండటానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.